అమ్మా! ఆ! ఎందుకురా నన్ను కొడుతున్నావు నువ్వు? ఎందుకు ఏం చేస్తారా నన్ను కొడుతున్నావు నువ్వు?
ముందు ఇంట్లో నుంచి బయటికి పో.
ఎందుకు పోవాలరా నేను బయటికి? ఎందుకు పోవాలి చెప్పు? ఊరికే నువ్వు నీ అనుమానపు కొట్టి కొట్టి చంపేస్తున్నావు కదరా నాయన. అసలు ఒళ్ళు కూడా ఊనం అయిపోతుంది అసలు. ఎందుకు ఆ విధంగా కొడుతున్నావు? నీకు చిన్న దానికి పెద్ద దానికి అనుమానం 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 జబ్బులో ఉండిపోయినావు నువ్వు అసలు. ఛీ, చచ్చిపోతున్నా బాగుండు అసలు. ఎందుకు కొడుతున్నావో తెలీదు, ఎందుకు అనుమానిస్తున్నావో తెలీదు. ఇంటికి ఎవరన్నా వచ్చి పోకూడదు. అనుమానం అనుమానం అనుమానం. ఈ అనుమానం వల్ల ఇంట్లో జీవితమే నాశనం అయిపోతుంది. నడుమట్ట ఇరిగిపోయిందమ్మా దేవుడా. ఈ విధంగా కొట్టేది మరీ అసలు ఎవరు లేరని నాక. చిన్నప్పుడే నా ఇంట్లో మా అమ్మ నాన్న అందరూ చనిపోయారు అనుకో, ఎవరు లేరనేసి మరీ ఇంత అనాథ పిల్లని చెప్పి చేసుకునే దానికి పెళ్ళి నాకు సరైన శాస్తి చేస్తా ఉన్నారు. చిన్నదానికి పెద్దదానికి కూడా ఊరికే ఎందుకు నీకు అసలు అనుమానం ఎందుకు వస్తుంది నీకు నా మీద? అసలు ఏం చేస్తే అనుమానిస్తున్నారు నువ్వు? ఆడదాన్ని కొట్టేస్తే పెద్ద మొగోడని ఫీల్ అయిపోతున్నావు కాలం అసలు. అబ్బా అమ్మా, ఏందమ్మా తల్లి, అసలు నేను ఏం చేస్తే ఈ విధంగా నాకు ఈ టార్చర్ స్వామి. అసలు మంచిగా డ్రెస్ వేసుకోకూడదు, జడ వేసుకోకూడదు, గాజులు వేసుకోకూడదు, అసలు నీ జీవాన్ని ఏమి వేసుకోలేకపోతున్నా నేను అసలు. మరి ఇంత అనుమానం ఏందిరా నీకు? చిన్నదానికి పెద్దదానికి నా ఇంటికి ఎవరు వచ్చినా అనుమానము, ఎవరైనా బయటకు వెళ్తే అనుమానం, ఎవరితోనా మాట్లాడితే అనుమానం. ఇంత అనుమానం ఉంటే ఎలా చెప్పు, ఎలా చేసుకోవాలి జీవితము? చీ, గాజులు కూడా వేసుకోకూడదు వీడికి, ఏం వేసుకోకూడదు. ఎందుకు స్వామి అసలు కర్మరా నాయన అసలు. అత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ, నువ్వన్నా చెప్పు అత్తమ్మ, మా ఆయన కొట్టద్దని చెప్పని. ఇదేం అనుమానం అత్తమ్మ, జీవితం నాశనం అయిపోతుంది అత్తమ్మ అసలు, పిల్లలంతా ఉండేది. అయ్యో అసలు ఒళ్ళు ఊనం అయిపోతుంది అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, మీ కొడుకును కొట్టద్దని చెప్పు అత్తమ్మ నన్ను. చిన్నదానికి పెద్దదానికి ఏదైనా కారణం ఉండి కొట్టినా సరే అనుకోవచ్చు, ఊరికి చిన్నదానికి కూడా అనుమానం అత్తమ్మ. ఏదైనా మంచిగా డ్రెస్ కూడా వేసుకోకూడదు, నీట్గా తలస్నానం కూడా చేయకూడదు అత్తమ్మ వీడికి అసలు. ఎట్టు పుట్టినాడో ఎట్టకన్నావు కానీ అసలు ఈ అనుమానం అనే జబ్బు వల్ల ఇంట్లో ఇల్లే జీవితం నాశనం అయిపోతుంది. అమ్మా నాకు వద్దమ్మా తల్లి, వద్దు, చచ్చిపోతే బాగుంటుంది అసలు. మా అమ్మ మా నాన్న లేరనేసే కదా నన్ను తీసుకొచ్చి చేసి ఈ విధంగా కొట్టి చంపుతా ఉన్నారు నన్ను. ఒకేసారి చంపేస్తే పోతుంది కదా, ఈ దెబ్బలు నేను భరించలేకపోతున్నానమ్మా అసలు.
తాగుబోతు మొగుడినైనా భరించచ్చు కానీ ఇట్లా అనుమానం ఉండే మొగుడిని ఎలా భరించడం తల్లి? వద్దమ్మా వద్దు, నాకు ఈ జీవితం వద్దమ్మా అసలు. నేను వెళ్ళిపోతా, లేదంటే ఏదైనా అనాథ శరణాలయంలో వెళ్ళి చేరి నేను బతికిపోతా స్వామి. ఇంట్లో ఉంటే నన్ను చంపేస్తారు మీరు. నాకు వద్దమ్మా. ఎవరితో మాట్లాడినామా అంటే నేను ఏం చేస్తా, ఆఖరి పాలోడు వచ్చినా ఇంటికి పడితే ఏంది అంతసేపు మాట్లాడతాడు అంటాడు. ఏం అనుమానం ఇదమ్మా దేవుడా తండ్రి. నాకు వద్దమ్మా, నాకు వద్దు ఈ జీవితం. అత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, నీకు దండం పెడతా అత్తమ్మ, నీ కొడుకు నన్ను కొట్టద్దని చెప్పత్తమ్మ, ఇది ఒక్క హెల్ప్ చేయత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ. అయినా నువ్వెందుకు చెప్తావులే నీ కొడుక్కి. అయ్యో అమ్మా, తాగుబోతు మొగులైనా భరించచ్చు కానీ ఇట్లా అనుమానించేవాడితో అస్సలు కూడా కాపురం చేయలేమమ్మా. నాకొద్దమ్మా తల్లి, నేను వెళ్ళిపోతానమ్మా ఇల్లు వదిలేసి. నాకొద్దు ఈ బతుకు వద్దు, ఈ మొగుడు వద్దు, ఎవరు వద్దమ్మా నాకమ్మా. మా అమ్మ మా నాన్న కూడా లేరు, నా కష్టం చెప్పుకుందామన్నా కానీ అయ్యో నాకు వద్దమ్మా ఈ జీవితం వద్దు. మరి ఇంత అనుమానమా? చిన్నదానికి పెద్దదానికి ఇట్లా అనుమానిస్తే ఎట్లా చెప్పి ఎలా బతకాలి? నా బాధ కూడా ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదే. వీడికి మంచిగా డ్రెస్ వేసుకోకూడదు, పువ్వు పెట్టుకోకూడదు, గాజులు వేసుకోకూడదు, ఏం చేసుకోకూడదు. ఎవరితోన్నా మాట్లాడితే ఎందుకు అంతసేపు మాట్లాడుతున్నావు అంటాడు. ఎవరన్నా ఫంక్షన్ కానీ వచ్చినా ఇంటికి వెళ్ళారంటే ఇంకా నాకు నరకమే తల్లి, నిద్ర కూడా ఉండదు. ఇంత వద్దమ్మా, ఇంత అనుమానం వద్దమ్మా నాకమ్మా, వద్దు. నేను చచ్చిపోతా తల్లి, వెళ్ళిపోతాను, లేదంటే ఏ అనాథ శరణాలయంలో చేరిపోతాను నేను. నాకు వద్దమ్మా, నాకు ఎవరు లేరు, నాకు వద్దు. నాకు వద్దు ఈ జీవితం వద్దు, నేను వెళ్ళిపోతాను. నేను ఎటైనా వెళ్ళిపోతానమ్మా, నేను వెళ్ళిపోతాను, నాకు వద్దమ్మా ఈ జీవితం. నాకు ఎవరు వద్దు, మొగుడు వద్దు, ఎవరు వద్దు, నేను వెళ్ళిపోతాను అత్తమ్మ, నేను వెళ్ళిపోతున్నా అత్తమ్మ. నేనైతే ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండలేను, ఇంక నీ ఇష్టం ఏమన్నా చేసుకో. ఇదో ఏమంటే చెప్తున్నా ముందుగానే, నేను మాత్రం వెళ్ళిపోతాను. ఎక్కడ ఉన్నా ఎక్కడ బతికినా సచ్చినా నీకేం తెలిసినా మాత్రం నా దగ్గర మాత్రం రావద్దు చెప్తున్నా ముందుగానే. ఎందుకంటే నాకు ఎవరు లేరు కాబట్టి నిన్ను ఎవరు అడగలే, నువ్వేం భయపడద్దు. వెళ్ళిపోతున్నాను.